Watch full episodes on Jio Hotstar.
మనకి సరైన ఆధారాలు దొరికుండకపోవచ్చు, కానీ ఆ దొంగ కారు రేసర్స్లోనే ఉన్నాడని నా నమ్మకం. అతన్ని పట్టుకునే మార్గం ఒక్కటే ఉంది. నేను motu కూడా ఈ కారు రేస్లో పార్టిసిపేట్ చేస్తాం. 2 రోజుల పాటు రేస్ జరుగుతుంది. వాళ్లతో పాటే 2 రోజులు ఉన్నామంటే ఖచ్చితంగా దొంగని పట్టుకోగలుగుతాం.
motu patlu, మీరు అతన్ని ఎలాగైనా పట్టుకోవాలి. ఒకవేళ రేస్ కంప్లీట్ అయిపోతే అతను వేరే స్టేట్ కి వెళ్ళిపోతాడు. అప్పుడు అక్కడ నా పవర్స్ పని చెయ్యవు. అతన్ని పట్టుకోవడం కష్టమైపోతుంది. motu ఏదో ఒకటి చెయ్యి, లేదంటే నా ఉద్యోగం ఊడిపోతుంది. ఆ తర్వాత నేను ఏం చెయ్యాలి? అమ్మా, అబ్బా, ఇడ్లీ, దోశ, అయ్యమ్మా, సాంబార్, అయ్యమ్మా, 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 సైకిల్కి గాలి కొట్టడం కూడా నాకు చేత కాదు.
అయ్యో భయపడకండి చింగం సార్, మీకు అలాంటి పరిస్థితే రాదు సార్. మేము ఆ దొంగని ఖచ్చితంగా పట్టుకొని తీరుతాం. పెద్దన్నయ్య, మేము ఈ రేసులో పాల్గొనే విధంగా ఒక మంచి కారు తయారు చేసి ఇవ్వండి డాక్టర్ గారు, ప్లీజ్.
ఓయ్ motu, నా సహోదరుడా, నా ప్రాణమిత్రుడా, నువ్వు నన్ను సారని పిలిచావా? నా దగ్గర అటువంటి కారు ఉంది మిత్రమా, don't worry.
లగైతు, కానీ ఆ దొంగను ఎలా పట్టుకుంటారు? ఒక ప్రూఫ్ కూడా లేదు. ప్రూఫ్ ఎక్కడుంది?
ఆ దొంగ నవ్వు చాలా విచిత్రంగా ఉంటుంది. రేసు సమయం 36 గంటలు. ఈ 36 గంటలు అతను ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా నవ్వుతాడు. అప్పుడు మేము అతన్ని గుర్తుపట్టి పట్టుకోగలుగుతాం.
ఓయ్ నా మిత్రులరా, నా సహోదరులరా, అంత పెద్ద రేసులో మీరు పాల్గొనేటప్పుడు ఎంతో కొంత ట్రైనింగ్ కూడా తీసుకోవాలి కదా. ఆ ట్రైనింగ్ మీరు ఎక్కడ తీసుకుంటారు మిత్రమా?
ఒక గొప్ప ట్రైనర్ ఉన్నాడని నేను ఎప్పుడో విన్నాను. అతని పేరు ఏంటంటే మిస్టర్ మ్యాక్ మోహన్. ఆయన ఒకప్పుడు వరల్డ్ క్లాస్ రేసర్, కానీ ఒకసారి యాక్సిడెంట్ అవ్వడం వల్ల రేసులో పార్టిసిపేట్ చేయడం వదిలేశాడు. అప్పటి నుంచి ట్రైనింగ్ ఇస్తున్నాడు. నేను ఇంతకు ముందు ఎప్పుడూ ఆయన్ని కలవలేదు, కానీ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాను. అతి తక్కువ సమయంలో ఆయన మాత్రమే మీకు ట్రైనింగ్ ఇవ్వగలడు.
ఓయ్ మిత్రులరా, ఇంకెందుకు ఆలస్యం, ఎరగదీసేయండి.
పెద్దనయ్య, ఇప్పుడు అంత విరగదీసేంత సమయం లేదు. సరదాగా రేసులో ట్రైనింగ్ తీసుకునేంత సమయం కూడా లేదు. ఈ సమయంలో మమ్మల్ని అనవసరంగా చిరాకు పెట్టకు.
అరే motu, నువ్వు అంతగా రెచ్చిపోకు.
Sorry sorry Motu Patlu, very sorry. ఇందాకే మిస్టర్ మ్యాక్ మోహన్ కి ఫోన్ చేశాను, కానీ ఆయన కుదరదని చెప్పేశారు.
ఏం పర్వాలేదు చెంగం గారు, మేమే సొంతంగా ప్రాక్టీస్ మొదలు పెడతాం.
సార్, ఇన్స్పెక్టర్ చింగం మీరేనా?
Yes yes, I'm Chingam, inspector Chingam. మీరెవరు?
I'm Mac Mohan. Chingam sir, ఫోన్లో మీతో కుదరదని చెప్పిన తర్వాత అలా చెప్పి పొరపాటు చేశానేమో అనిపించింది, అందుకే డైరెక్ట్ గా వచ్చాను. చెప్పండి, ఎవరికి ట్రైనింగ్ ఇవ్వాలి?
ఓహో, అదిరింది అదిరింది.
Mister Mac Mohan, nice meeting you. అతని పేరు motu, ఇతను పతులు. వీళ్ళిద్దరూ కూడా కార్ రేసులో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారు.
నమస్తే సార్.
నమస్తే సార్.
ఒక్కరోజు ట్రైనింగ్ తీసుకుని కార్ రేసులో పార్టిసిపేట్ చేస్తారా? Very good, very good. హఠాత్తుగా కార్ రేసులో పాల్గొవాలనుకోవడానికి ఏదైనా కారణం ఉందా?
సార్ ఏం చెప్పమంటారు సార్, ఆ గోల్డెన్ కార్ దొంగతనానికి గురి అవ్వకపోయి ఉంటే.
గోల్డెన్ కార్ని దొంగిలించారా?
సార్, ఎవరూ దొంగిలించలేదు. మా వాడు ఒక కథ అల్లాడు. గోల్డెన్ కారు కనుక దొంగతనానికి గురైతే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది అని. ఆ స్టోరీ తయారు చేస్తున్నప్పుడే రేసులో ఫస్ట్ ప్రైజ్ గోల్డెన్ కారు అని తెలియగానే మా వాడు దాన్ని గెలుచుకోవాలని తహతహలాడుతున్నాడు.
<laughs> మీ స్టోరీ వినడానికి చాలా బాగుంది. గోల్డెన్ కార్ ని ఫస్ట్ ప్రైజ్ గానే ఇస్తారు. దాని విలువ చెప్పాలంటే 10 కోట్ల రూపాయలు. సరే, మీరు ఎలాగో నిర్ణయించుకున్నారు కాబట్టి వెంటనే ట్రైనింగ్ మొదలు పెడదాం. సరిగ్గా 12 గంటలకి ఇక్కడే కలుద్దాం. ఎప్పుడైనా సరే స్టీరింగ్ ని 9 and 3 o'clock యాంగిల్లోనే పట్టుకోవాలి. కాసేపు స్టీరింగ్ ని గడియారమే అనుకోండి. 9 ఇటువైపు ఉంటుంది, 3 ఇటువైపు ఉంటుంది.
ఎస్ సార్, మాకు గడియారం గురించి అన్ని విషయాలు తెలుసు. తొలి ఇక్కడ ఉంటుంది, ఆ తర్వాత 1, ఆ తర్వాత 2, ఆ తర్వాత 3, ఆ తర్వాత 4.
పనికిరాని విషయాల గురించి మాట్లాడొద్దు. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఏం చెప్తానో అలా చెయ్యండి. Now ground అంతా తిరిగి రండి. మీరెప్పుడూ కళ్ళు తెరిచే ఉంచాలి. ఈ రేసులో పోటీదారులు మిమ్మల్ని ఓడించడానికి ఎలాంటి పథకాలైనా వేయడానికి వెనుకాడరు. నిజానికి ఈ రేసులో ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ లేవు, ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఎవరైతే గెలుస్తారో వాళ్లే విజేతలు. అర్థమైందా?
Yes sir.
సరే చెప్పండి, చెయ్యి ఏ పొజిషన్లో ఉండాలి? ఏం చేస్తున్నావు? Like this. Very good. చెయ్యి అలాగే ఉండాలి. Now start. ఇప్పుడు గ్రౌండ్ చుట్టూ 3 రౌండ్లు తిరిగి రావాలి. motu, నువ్వేం చేస్తున్నావు? వెనక్కి రా. కారులో వెళ్ళి గ్రౌండ్లో రౌండ్లేసి రమ్మన్నాను, పరిగెత్తి కాదు.
Sorry sorry sir. 9 చెయ్యి 9 ఇంకా 3 యాంగిల్లో ఉండాలి. క్షణం కూడా రెప్పవాల్చకూడదు. దృష్టి మళ్ళిందా ప్రమాదం తప్పదు.
మోటు, ఎదురుగుండా చూడు, ఏం చేస్తున్నావు?
అరే, నేను ఎదురుగుండానే చూస్తున్నాను. రెప్పవాల్చకుండా చూడటం చాలా కష్టం. నా కంటికే కనిపించట్లేదు. నా కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి.
అరే మోటు, ఏం చేస్తున్నావు నువ్వు?
మోటు జాగ్రత్త.
తెలివైన మూర్ఖుల్లా ప్రవర్తించకండి. కళ్ళు ముయ్యకూడదు అంటే కనీసం ఒక్కసారి కూడా రెప్ప వెయ్యరా మీరు? కళ్ళ నిండా నీరు నిండిపోతే యాక్సిడెంట్ అవుతుంది కదా. సరే వినండి, ఇలాంటి రేసుల్లో టర్నింగ్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మీకు టర్నింగ్ ఎక్కడొచ్చినా సరే వెంటనే బ్రేక్ వేసి మెల్లగా బ్రేక్ను వదలాలి.
ఓకే సార్, అర్థమైపోయింది.
మోటు గట్టిగా బ్రేకు నొక్కాలి, మెల్లిగా బ్రేకును వదలాలి.
లగైతు, ఈ రేసు ప్రారంభం కాకముందే మనం అందరం హాస్పిటల్ పాలయ్యేలా ఉన్నా.
అయ్యో పతులు, నేను బ్రేక్ ఎలా వదలాలి? అసలు నా దగ్గర బ్రేక్ ఉంటే కదా.
నేనేం చెప్పినా సరే మీరు అసలు బుర్రకెక్కించుకోరేంటి? సీట్ బెల్ట్ ఎందుకు పెట్టుకోలేదు? ఆ విషయం కూడా నేనే మీకు చెప్పాలా? సీట్ బెల్ట్ పెట్టుకోవడం కనీసం రూల్ అయ్యా. బెల్ట్ పెట్టుకుని డ్రైవ్ చేయాలి. ఈ రేసుని సీరియస్ గా తీసుకోకపోతే ఖచ్చితంగా యాక్సిడెంట్ అవుతుంది. చూడండి, నేను కూడా మీలా ఎన్నో కలలు కన్నాను. కార్ రేసులో గెలిచి గోల్డెన్ కార్ని నా వెంట తీసుకెళ్దాం అనుకున్నాను. కానీ దాన్ని సీరియస్ గా తీసుకోలేదు. దాంతో ఈ యాక్సిడెంట్ అయ్యింది. నా కల కల్లగానే మిగిలిపోయింది. అందుకే ఇలా కలలుగానే వారి కలల్ని సాకారం చేయడానికి నేను సహాయపడుతూ ఉంటాను. ఎందుకంటే వాళ్ల కల నెరవేరితే నా కల నెరవేరినట్టుగా సంతోషిస్తాను.
సార్, మీకు కూడా కార్ రేస్ తెలుసు కాబట్టి మీరు కూడా రేసులో పాల్గొని మీ కలని నిజం చేసుకోవచ్చు కదా.
నిజమే సార్, మీరేమీ పరిగెత్తాల్సిన అవసరం లేదు కదా. ప్రయత్నిస్తూ ఉండేవాళ్ళు ఎప్పటికీ ఓడిపోరు.
ఈ రేస్ మీరనుకున్నంత సులభమైందేం కాదు. అన్ని రకాలుగా ఫిజికల్గా ఫిట్గా ఉండడం ఎంతో అవసరం.
బీ పాజిటివ్ సార్. ఇక నుంచి మీ ట్రైనింగ్ ని మేము సీరియస్ గా తీసుకుంటాం. కానీ మీరు కూడా రేసులో పాల్గొంటానని మాట ఇవ్వాలి.
మీరు నాలో సమాధైపోయిన కోరికల్ని తట్టి లేపుతున్నారు. యాక్సిడెంట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా నన్ను రేసులో పాల్గొనమని అడగలేదు. ఎవ్వరూ కూడా నాకెంత ధైర్యాన్ని ఇవ్వలేదు. అసలు టీచర్ని నేనో మీరో నాకు అర్థం కావడం లేదు. Okay, come on, Let's practice. కానీ రేసుకు ఉపయోగించే ఈ కారులో కాదు, డాక్టర్ జట్కా తయారు చేసిన ఆ కారులో ప్రాక్టీస్ చేద్దాం. ఇప్పుడు నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను. వెరీ గుడ్, మీరు చాలా త్వరగా పికప్ చేశారు.
ఏంటి చాలా త్వరగా పికప్ చేసేది? లగాయతూ మమ్మల్ని మాటి మాటికి నీళ్ళల్లో నెట్టేసి మా నడ్డులు ఎరగొట్టారు.
మిత్రులారా, ఈ రేసు 36 గంటలు జరుగుతుంది. ఫుర్ఫురి నగరంలో ప్రారంభమయ్యి కార్లన్నీ మోడర్న్ సిటీ మధ్య గుండా ప్రయాణించి నైట్ హాల్ట్ కోసం మోడర్న్ సిటీ పొలిమేరల్లో ఆగుతాయి. తర్వాత మళ్ళీ రేపు 10 గంటలకి రేసు ప్రారంభం అవుతుంది. అలాగే ధూంపూర్ స్టేడియంలో రేసు ముగిస్తుంది.
ఒక్క విషయం గుర్తుంచుకోండి, రేస్ పూర్తయ్యే వరకు మొత్తం మ్యాప్ మీ బ్రెయిన్లో ఉండాలి. Okay, all the best.
All the best sir.
All the best.
ఏయ్, మీరిద్దరూ కొత్త వాళ్ళలా ఉన్నారే. నా మాట విని ఈ కార్ రేస్ నుంచి పక్కకి తప్పుకోండి. మీ ప్రాణాలు పోయే ప్రమాదం ఉండొచ్చు.
Thanks, కానీ మేము ఈ రేసులో పాల్గొనకుండా వెనక్కి వెళ్ళాం. ఎలాంటి ప్రమాదం ఎదురైనా భయపడం.
Motu Patlu, మీకు 36 గంటల సమయం ఉంది. 36 గంటలు కొనసాగే ఈ రేసులో మీరు ఆ దొంగని పట్టుకోవాలి. గుర్తుంచుకోండి, ధూంపూర్ను క్రాస్ చేసిన తర్వాత నేను ఆ దొంగని పట్టుకోలేను. ధూంపూర్ వరకే ఏరియా నా అదుపులో ఉంటుంది. అది కాక స్టేడియం బోర్డర్ కి దగ్గరలో ఉంది. Okay, all the best. మర్చిపోకండి, మీకున్న టైం కేవలం 36 గంటలే. చెప్పండి, ఎన్ని గంటలు టైం ఉంది?
36 గంటలు.
డాక్టర్ జట్కా, మనం నెక్స్ట్ పాయింట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కోసం ఎదురు చూద్దాం. పదండి.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.